ఒకనాడు ఒక పేద వేటగాడు రాత్రి వేటకు వెళ్ళి దారి తప్పి ఒక పెద్ద చెట్టెక్కి రాత్రిని గడపాల్సి వచ్చింది. అతనికి తెలియదు, కానీ ఆ చెట్టు కింద శివలింగం ఉంది. చీకట్లో వేదనతో ఉన్న వేటగాడు భయంతో చెట్టు ఆకులు ఊడదీస్తూ కిందకి వేస్తూ ఉండేవాడు. అవి బిల్వ పత్రాలు, శివునికి ఎంతో ప్రీతికరమైనవి. ఆ రాత్రంతా అతను నిద్రపోలేదు. అది జాగరణ. చెట్టు ఆకులు ఊడ్చాడు. అది శివలింగ అభిషేకం. భయంతో శివనామస్మరణ చేశాడు. అది భక్తి పూజ. మరుసటి రోజు ఉదయం శివుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు: హే భక్త, తెలియకుండానే నన్ను మహాశివరాత్రి పద్ధతిలో పూజించావు. నీ పాపాలు తొలగిపోయాయి. నీకు శివ సాయుజ్యం లభిస్తుంది అని అన్నాడు. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ. హర హర మహదేవ. శంభో శంకర. భక్తి నిజంగా హృదయపూర్వకమైనదైతే శివుడు తప్పక ఆశీర్వదిస్తాడు. మహాశివరాత్రి కేవలం ఒక ఉత్సవం కాదు, మన మనస్సును శుద్ధి చేసుకునే పవిత్రమైన రోజు.